రాజకీయాలలో సమాధానాలు లేని వాళ్ళు తప్పించుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే ఈ గుళ్ళు విళ్ళు ప్రమాణాలు మాట్లాడతారు రేవంత్ రెడ్డి బండి సంజయ్ల గుళ్ళ ప్రమాణాలు మనం చాలా చూసినాం దేట్లు తారీఖులు పెట్టిండు అన్ని పెట్టిండు దస్తావేజులు ఇచ్చిండ్రు అన్ని చేసిండ్రు దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసి చివరికి ఏం చేశాడో మనకు తెలుసు అస్సలు దేవుళ్ళ మీద విశ్వాసం లేని వాళ్ళు ఎవరున్నట్టే వాళ్ళే ఈ దేవుళ్ళ గురించి ఎక్కువ మాట్లాడేటోళ్ళు దేవుళ్ళ మీద విశ్వాసం లేని వాళ్ళు వెళ్ళి ఉంటే అట్లా మాట్లాడారు వాస్తవానికి వస్తాడా బండి బండి సంజయ్ పొమ్మను ఏ గుడి పోయి పిల్లలు తీసుకొని పోయి ఆయనకు మా పిల్లలు ఎంతమంది ఉన్నారో వాళ్ళు మనోలు మనవరాలున్నారో తీసుకొని పోయి ప్రమాణం చేయమని కేటీఆర్ఏ జయించిండు అని చెప్పి కేటీఆర్ఏ ఈ ట్యాపింగ్ నుంచి ప్రమాణం చేయమంటే బండి సంజయం చూద్దాం ఎందుకు చెత్త మాటలు చెత్త ముచ్చట్లు ఏదైనా ఉంటే బాధ్యత అయితే ఉండాలి బాధ్యత మాటలు ఉండాలి తప్ప ఈ చిల్లర మాటలు భూత మాటలతో ప్రజలకు కడుపులు నిండావు ఇది రాజకీయాల్లో పనికి